ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే ఉగాది పండగ వచ్చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం నాడు తెలుగు నూతన సంవత్సరాదికి సంవత్సరాది ఉగాది. ఉగాది అంటే యుగానికి ఆరంభం. కాలక్రమేణా ఇది ఉగాదిగా మారింది. ఒక్కో ఏడాది వచ్చే ఉగాదికి ఒక్కో పేరుతో పిలుస్తారు. మార్చి ముప్పై నుంచి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే ఈ ఉగాది పండుగ నాడు ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేయకూడదు అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకుని సున్నిపిండి పెట్టుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. స్నానం చేసిన తర్వాత గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లుకోవాలి. అనంతరం ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఉగాది పండుగ నాడు దగ్గరలో దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా బాగా కలిసి వస్తుంది. మీకు ఈ కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి అంటే ఉగాది పండుగ నాడు కొంచెము పసుపు తీసుకొని అందులో నీరు కలిపి ఈ పసుపుతో ఇంటి మెయిన్ డోర్పై స్వస్తిక్ చిహ్నాన్ని రాయండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఇంకా ఉగాది పండుగ నాడు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు ఈ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఉగాది పండుగ నాడు మీ ఇంట్లోని పూజ గదిలో నెమలీకలను పెట్టండి. ఇలా చేస్తే మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల లోపల ఉప్పు, పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి మొదలైన శుభకరమైన వస్తువులు కొనడానికి శుభ సమయం. ఎవరైతే ఉగాది నాడు ఈ వస్తువులను వస్తువులలో ఏదో ఒకటి కొంటారో, అన్నీ కాదు ఏవైనా సరే కొనుక్కోవచ్చు ఈ చెప్పిన వాటిల్లో, వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు తప్పనిసరిగా ధరించి ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఉగాది పచ్చడిని తయారు చేసుకుని కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చుని తినాలి. అంతేకాకుండా ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం విని నైవేద్యాలను మీ ఇష్ట దైవానికి లేదా కులదైవానికి పెట్టాలి. తప్పకుండా ఈరోజు లక్ష్మీదేవిని పూజించి నైవేద్యాలను సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం బాగుండటమే కాకుండా ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే కొత్త బట్టలను, ఆభరణాలను, కొత్త గొడుగును లేదా విసనకర్రను కొనుగోలు చేయడం చేస్తే మంచిది. ఇలా ఉగాది పండుగ రోజు కొనుగోలు చేస్తే ఇంట్లో డబ్బులు సంవత్సరం అంతా నిలుస్తాయని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం డబ్బు పెట్టే స్థలంపై జాగ్రత్త వహించండి. ఎందుకంటే డబ్బు ఎక్కడ ఉంచినా దాని ముఖం ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉండాలని గుర్తుంచుకోవాలి. అలా అయితేనే ధనలాభం పొందుతారు. అంతేకాకుండా మీ వద్ద ఎప్పుడూ డబ్బుకు కొరత అనేది ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజు అంటే ఉగాది రోజు గోమాత చిత్రపటాన్ని కొని ఇంట్లోని పూజ గదిలో పెట్టండి. ఉగాది రోజు గోమాతను పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటా కటాక్షం సిద్ధిస్తుంది. జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని, ఆదాయం సంపదలు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపైనే ఉంటుంది. అలా ఉండాలంటే ఉగాది పండుగ నాడు తులసి మొక్కని పూజించండి. కొత్త సంవత్సరంలో ఇంటి ఈశాన్య మూలలో తులసి మొక్కను నాటండి. తులసికి ఉదయం పూట నీళ్లు సమర్పించి సాయంత్రము నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల ఇంట్లో ఆనందము, శాంతి నెలకొంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అయితే దీపం పెట్టినప్పుడు ఆ నూనెలో ఒక రూపాయి కాయిన్ వేయాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి కాయిన్ తీసి ఒక కొత్త వస్త్రంలో శుభ్రం చేసుకుని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఆపై వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచి పసుపు కుంకుమ వేసి మూట కట్టి దాని డబ్బులు దాచే బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో పాటు ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది పచ్చడిలో మొత్తం ఆరు రుచులు తీపి, పులుపు, కారం, వగరు, అలాగే అన్ని ఆరు రుచులు కూడా ఉంటాయి. ఆ రుచి ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. పులుపు కోసం చింతపండు వాడతారు. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. ఇందులో తీపి కోసం బెల్లం వాడగా ఆ రుచి ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. పులుపు కోసం చింతపండును వాడుతారు. దీన్ని మనం నేర్పుగా వ్యవహరించాలని పరిస్థితులని సూచికగా ఉప్పు జీవితంలోని ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వులోని చేదు బాధని సూచిస్తుంది. పచ్చి మామిడి ముక్కల్లో వగరు కొత్త కొత్త సవాళ్ళకి సూచిక. కారం సహనానికి సూచికగా భావిస్తారు. ఉగాది నాడు సాయంత్రం పూట ఇల్లు ఊడవకూడదు. సూర్యాస్తమయం లోపే ఇంటిని ఊడవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడిస్తే ఇంట్లోకి వచ్చే సంపద బయటికి పోతుందని చెప్తారు. ఉగాది రోజు పరిశుభ్రంగా శుభప్రదంగా పరిగణిస్తారు. గొడవలు, వాగ్వాదాలు చేయటం లాంటివి చేయకూడదు. రుణాలు తీసుకోవటం లేదా ఇతరులకు నగదు అప్పు ఇవ్వడం కూడా చేయకూడదు. ఈ పని నూతన సంవత్సరంలో ఆర్థిక సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఇంట్లోని పాత వస్తువులని ఉగాది ముందు రోజు తొలగించడం మంచిది. ఉగాది రోజు పాత వస్తువులను విసిరేయడం లేదా కాల్చడం వంటివి చేయరాదు. ఇది ఇంటి సంపదను నాశనం చేసినట్లు అవుతుంది అలా అని భావిస్తారు పండితులు. ఉగాది రోజు మాంసాహారం తినకూడదు లేదా మద్యం కూడా సేవించకూడదు. జుట్టు కత్తిరించుకోకూడదు. ఉగాది పండుగ రోజు ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మాంసాహారం ఎవరూ ముట్టుకోకూడదు. కేవలం శాకాహారం మాత్రమే తినాలి. మద్యం సేవించకూడదు. ఉగాది అనే కాదు, ఏ పండుగ నాడైనా సరే మద్యం తీసుకోవడం మంచిది కాదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి కూడా వాడకూడదు. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.